ప్రభుత్వ చట్టం 1935 ప్రకారం కార్యనిర్వహణ అధికారం ఎవరికి ఉండేది? కౌన్సిల్లోని governor general. Question, Indian Penal Code IPC అమల్లోకి వచ్చిన సంవత్సరం 1860. కింది వాటిలో ఏ ప్రతిపాదనల కొరకు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు? క్యాబినెట్ ప్రతిపాదనల కొరకు ఏర్పాటయ్యింది. క్యాబినెట్ మిషన్ ప్లాన్కి సంబంధించి కింది వాటిలో సరికానిది? ప్రత్యేక పాకిస్తాన్ను ఏర్పాటు చేయడం. కింది వాటిలో సరైంది? సలహా సంఘం సర్దార్ పటేల్, సారథ్య సంఘం రాజేంద్ర ప్రసాద్, ప్రణాళిక విత్త కమిటీ రాజేంద్ర ప్రసాద్. పైవన్నీ. భారత ప్రభుత్వ చట్టం 1919లోని ప్రధాన అంశాలు: 1, రాష్ట్రాల కార్యనిర్వహణ ప్రభుత్వం ద్వంద్వ పాలన ప్రవేశపెట్టడం. 2, కేంద్ర రాష్ట్ర అధికారాల నిర్వచనం. మూడోది కేంద్ర రాష్ట్రాలకు శాసన నిర్మాణ అధికారం. నాలుగోది పైవన్నీ కరెక్ట్. దేశంలో రెగ్యులర్ పోలీస్ దళాన్ని మొదట ఏర్పాటు చేసింది గవర్నర్ జనరల్ హెరాల్డ్ హేస్టింగ్స్. 1773 ద్వారా కలకత్తాలో సుప్రీంకోర్టు ఏర్పాటైంది. రెండు కరెక్ట్. 38వ క్వశ్చన్, భారతదేశ పాలన బ్రిటిష్ చక్రవర్తి పరిధిలో విక్టోరియా రాణి ప్రకటన చేసిన రోజు 1858 నవంబర్ 1వ. 39వ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టం 1935 జాబితాలో ఉండేది? మూడు జాబితాలు. 60వ క్వశ్చన్, షెడ్యూల్ కులాలు అనే పదాన్ని తొలిసారిగా ఎక్కడ ఉపయోగించారు? సైమన్ కమిషన్లో ఉపయోగించారు. 61, భారతదేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించిన బ్రిటిష్ ప్రధాని లార్డ్ క్లెమెంట్ అట్లీ. కింది వాటిలో ఏ చట్టాన్ని భారత రాజ్యాంగ ఆత్మకథగా పేర్కొంటారు? 1935 భారత ప్రభుత్వం. 33 చార్టర్ చట్టం ప్రవేశపెట్టిన అంశాలలో కింది వాటిలో సరికానిది? గవర్నర్ జనరల్లోని న్యాయ మండలికి మొదటిసారిగా భారతీయుని నియమించారు. ద్వారా బ్రిటన్లో భారత వ్యవహారాల కార్యదర్శి పదవిని ఏర్పాటు చేశారు. 1858 విక్టోరియా మహారాణి చట్టం ద్వారా విద్యా అభివృద్ధి కోసం బడ్జెట్లో 1,00,000 రూపాయలు కేటాయించారు. 1813 చార్టర్ చట్టం. 66 క్వశ్చన్, గడ్డి మేకులుండి ఇంజన్ లేని యంత్రం నెహ్రూ దేన్ని పేర్కొంటారు? భారత ప్రభుత్వ చట్టం 1935. 67, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పునాదికి వేయడానికి కారకుడు రాబర్ట్ క్లైవ్. 68, 1919 మౌంట్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టానికి సంబంధించి సరికానిది? అడ్వకేట్ జనరల్ పదవి ఏర్పాటు. 69, రాజ్యాంగ పరిషత్ ఉపాధ్యక్షుడు ఎవరు? విటి కృష్ణమాచారి. 70, రాష్ట్రాల ద్విసభ పద్ధతికి అవకాశం కల్పించిన చట్టం 1935. 71 క్వశ్చన్, మౌంట్ బాటన్ ప్రణాళిక లక్ష్యం? ఆన్సర్ వచ్చి బ్రిటిషర్ల నుంచి భారతీయులకు అధికారాన్ని బదిలీ చేసే పద్ధతి మౌంట్ బాటన్ ప్రణాళిక ముఖ్య లక్షణం. 72, కింది వాటిలో ఏ చట్టం ద్వారా Governor General of Bengal Governor General of ఇండియాగా మార్చారు? 1833వ చట్టం ద్వారా. 33, మహాత్మా గాంధీ హాజరైన రౌండ్ టేబుల్ సమావేశం రెండవ రౌండ్ టేబుల్ సమావేశం. భారత ప్రభుత్వ చట్టం 1935 బానిసత్వ నూతన పత్రంగా పేర్కొన్నారు జవహర్ లాల్ నెహ్రూ. 75, కింది వాటిలో భారత ప్రభుత్వ చట్టం 1935కు సరికానిది? సర్వజన.